Pawan కళ్యాణ్, Chandrababu గారి ఇద్దరి ఆలోచనలు కూడా ఇప్పుడు కొత్త రూట్లో వెళ్ళబోతున్నాయా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు కాస్తంత విరామం తీసుకొని ఆయన తాజాగా ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో, కీలక నేతలతో చాలా కీలక అంశాలే చర్చించారు. కొన్ని కీలక సూచనలు కూడా చేశారు. ఓకే, వాటన్నిటికీ సంబంధించి ప్రధానంగా ఇప్పుడు ఎందుకు కొత్త ఆలోచనలు వచ్చినాయి, Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు కొత్తగా ఏం ఆలోచనలు చేస్తున్నారు, 2029 ఎన్నికల్లో గెలిపే దిశగా కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహం మొదలు పెట్టారా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏంటి అంటే, ఒకటి జెన్జీ గురించి మాట్లాడారు Pawan కళ్యాణ్. అంటే వీళ్ళ లెక్క ప్రకారం మిలీనియన్లు ఇంతకుముందు సపోర్ట్ చేశారు, అలాగే ఇప్పుడు జెన్జీ మద్దతు కూడగట్టుకోవాలి అనేది. అప్పుడు కూడా జెన్జీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. అంటే వీళ్ళ లెక్క ఏంటి, మిలీనియన్లు అంటే 80s నుంచి, అంటే ఇప్పుడు దాదాపు 1980, 82 దగ్గర నుంచి 96, 97 వరకు మిలీనియన్ లెక్క తీసుకుంటే 97 నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు జెన్జీ లెక్కల్లో వస్తారు. ఆ లెక్కల ప్రకారం చూసుకుంటే జెన్జీ అనేది అన్ని పార్టీలకే ఉంటారు మద్దతు. వైసీపీకి జెన్జీ అంటే యూత్ మద్దతు ఉండదా, Janasena కు ఉండదా? కాకపోతే ఇంకా ఆ మద్దతు పెంచుకోవాలని కోరుతున్నారు. అంటే ఇక్కడ ఒక కొత్త వ్యూహం అయితే మొదలుపెట్టారు. అదే నేపథ్యంలో Chandrababu నాయుడు గారి ఆలోచనలు కూడా ఖచ్చితంగా Pawan కళ్యాణ్ తమ వెంటే ఉంటే గెలుపు ఖాయమనే భావనలో ఉన్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు ఈసారి వేసే వ్యూహాలు, ఆ త్రిశూల వ్యూహం అని కానీ, ఇప్పుడు జంజీ అని కొత్తగా తీసుకొచ్చారు. ఎందుకంటే జంజీ అనే ఒక వ్యూహంతో, జంజీల పోరాటంతో, జంజీలు చేసిన యుద్ధంతో నేపాల్లో ఉన్న ప్రభుత్వాన్ని గద్దె దింపారు. అంటే వాళ్ళ పవర్ అది, యూత్ పవర్ అది. ఇప్పుడు ఆ యూత్ మద్దతు, ఆ పవర్ Pawan కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. అలాగని లేదని అనడానికి లేదు ఇక్కడ. కాకపోతే ఎక్కువగా వాళ్ళ మద్దతు ఇంకా కూడగట్టండి అని చెప్తున్నారు. అంటే ఇటు Chandrababu నాయుడు గారు ఒక పక్క వైకుంఠపాళి గేమ్లు ఆడద్దు, మళ్ళీ వైసీపీకి అవకాశం ఇవ్వద్దు, తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురండి అనే ప్రచారం, అంటే వైసీపీకి రాకుండా మళ్ళీ అవకాశం రాకుండా ఆయన ఒక పక్క ఆలోచనలో మొదలుపెట్టి వ్యూహాత్మకంగా వెళ్తుంటే, ఇక్కడ జంజీ పేరుతో యువత పూర్తిగా తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం, యువతను ఆకర్షించే ప్రయత్నం అక్కడ Pawan కళ్యాణ్ గారు మొదలుపెట్టారు. అంటే ఎన్ని వ్యూహాలు ఉంటే అన్ని వ్యూహాలకు పదును పడుతున్నారు. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధంగా ఇద్దరు నాయకుల ఆలోచనలు అయితే మొదలయ్యాయి.